వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం ముప్పై నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి double nine eight nine five two double seven one five.
Vijayawada Indira Gandhi స్టేడియంలో వ్యూహం సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్ ఏర్పాట్లని పరిశీలించారు దర్శకుడు Ram Gopal Varma. Cinema pre release event కి వైసీపీ నేతలు, ఎమ్మెల్యే వస్తారని చెప్పారు. ఇక ఈ నెల ఇరవై తొమ్మిదిన విడుదలకు ప్లాన్ చేస్తున్నట్లుగా తెలిపారు ఆర్జీవీ. రాజకీయ వ్యూహం కోసం తీయలేదని చెప్పారు. సినిమా రాజకీయం రెండూ ఒకటేనన్నారు దర్శకుడు ఆర్జీవీ. తాను నమ్మింది వ్యూహం సినిమాగా తీశానని చెప్పారు. టీడీపీ టార్గెట్ గా సినిమాలు తీస్తున్నాననేది ప్రచారం మాత్రమే అన్నారు. టీడీపీ వాళ్ళు సినిమా తీస్తే స్వాగతిస్తానంటున్న ఆర్జీవీతో మా ప్రతినిధి ఫేస్ టు ఫేస్.
ప్రస్తుతం డైరెక్టర్ రామ్ గోపాల్ వర్మ ప్రస్తుతం మనతో ఉన్నారు. వ్యూహం సినిమాకి సంబంధించిన ప్రీ రిలీజ్ రేపు జరగబోతున్న నేపథ్యంలో సార్, ప్రధానంగా సినిమాల కంటే ఎక్కువ పాలిటిక్స్ మీద ఎక్కువ ఫోకస్ పెడుతున్నట్టుంది వర్మ, ఎందుకంటే వరుసగా పొలిటికల్ ఫిల్మ్సే చేస్తున్నారు.
పాలిటిక్స్కి సినిమాలకి డిఫరెన్స్ లేదండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ రెండు కూడా పీపుల్కి సంబంధించినవి. There is lot of mass appeal to that. Okay, cinema అనేది మీరు హారర్ సినిమా తీయచ్చు, ఫ్యామిలీ డ్రామా తీయచ్చు, రొమాంటిక్ ఫిల్మ్ తీయచ్చు, పొలిటికల్ ఫిల్మ్ తీయచ్చు. అది మీకు సబ్జెక్ట్ మ్యాటర్ సెలెక్ట్ చేసుకున్న దాన్ని బట్టి ఉంటుంది. So I don't think they're different. Yeah,
అంటే వ్యూహం సినిమా చూస్తుంటే నేరుగా మీరు అంటున్నట్టుగానే అన్ని క్యారెక్టర్లు ఒరిజినల్గా ఉన్న క్యారెక్టర్లనే తీస్తున్న నేపథ్యంలో టీడీపీ కేవలం వైసీపీ కోసమే సినిమా తీస్తున్నారు, మొత్తం వక్రీకరించి అనేది వాళ్ళ ఆరోపణ. ఏం చెప్తారు దాన్ని?
అది ఇప్పుడు వక్రీకరించి అంటే ఇప్పుడు పబ్లిక్ డొమైన్లో ఉన్నది ఏది నేను వక్రీకరించిన అన్నీ తెలిసినాయి కదా, మీడియాకి తెలుసు, అన్నీ తెలుసు. సో అప్పుడు ఏమి వక్రీకరించానో తెలియకుండా గుమ్మడికాయ దొంగ అంటే భుజాలు తడుకున్నట్టు ముందే వాళ్ళు అనుకుంటే ఎలాగా? యా, ఇప్పుడు మీరు పొద్దున్న లెగిస్తే మీరు ఆరోపణలు చేస్తారు, వాళ్ళు ఇది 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 అది అది ఆడు దొంగ ఈడు మోసగాడు అని చెప్తారు.
అట్లాగే
అదే అది వక్రీకరించడం కదా ఒక విధంగా చూస్తే. సో ఫైనల్గా నేను తీసింది చూసి దాన్ని స్టడీ చేసి అప్పుడు మాట్లాడాల్సిన విషయం, ఇప్పుడు కాదు అది. Yeah,
అంటే ఈ సినిమాలో చెప్పే అంశాన్ని ప్రధానంగా ఏ బే ఏ బేస్ పాయింట్ తీసుకుని సినిమా మొత్తం నడవబోతుంది?
base point is nothing but Y S R గారు పోయిన తర్వాత అక్కడి నుంచి వచ్చిన పరిస్థితులు, దానిని ఎవరెవరు ఎలాంటి వ్యూహాలు చేశారు, ఎలాంటి ఎజెండాలతో పావులు కదిపారు, దాని మూలాన ఏం అవుట్కమ్ వచ్చింది అనేది క్లుప్తంగా దీని ఐడియా.
అంటే కొత్త ఈ వైసీపీ ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి కూడా టీడీపీ టార్గెట్గానే సినిమాలు వస్తున్నాయి వర్మ నుంచి. అంటే ఏంటి దానికి సపరేట్ reason ఏమైనా ఉందా?
So first of all T D P target అది కరెక్ట్ కాదని, నా పార్టీకి నాకు సంబంధం లేదు. నేను లక్ష్మీస్ ఎన్టీఆర్ తీసినప్పుడు ఎన్టీ రామారావు గారు అనే నా ఒక అభిమాన యాక్టర్, ఆయన లైఫ్లో జరిగిన ఒక ఇన్సిడెంట్ ఇన్స్పిరేషన్తో తీసాం ఆ సినిమా. సిమిలర్లీ ఇక్కడ వైఎస్ఆర్ గారు పోయిన తర్వాత వచ్చినారు. నాకు సబ్జెక్ట్ మ్యాటర్లో ఉన్న డ్రామా అనేది ఇంపార్టెంట్. దాంట్లో బై డిఫాల్ట్ రెండు సార్లు చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. సినిమా అనేది ఒకటి చేతిలో లేదు కదా,
వాళ్ళు వాళ్ళు కూడా మీ వ్యూహం సినిమా కౌంటర్గా వాళ్ళు కూడా ప్రతి వ్యూహం అనేది ఏదో తీస్తున్నారు అనేది ఏమైనా మీకు ఇన్ఫర్మేషన్ ఉందా?
అయితే తీయండి, ఇక నాకు తెలియదు. సూపర్ హ్యాపీ, అది అది కరెక్ట్, అది కరెక్ట్. అది అప్పుడు మీరు నాతో ఢీకొనాలంటే మీరు కూడా సినిమా తీయాలి, అంతేగాని నా మీరేం చేయకుండా నా సినిమా గురించి మాట్లాడటం అనేది మీనింగ్ లేదు.
మీ సినిమా వ్యూహం జగన్ గారి మీద వస్తున్న పరిస్థితి. అదేవిధంగా యాత్ర టూ కూడా జగన్ గారికి సంబంధించిన సినిమా. అంటే ఈ రెండింటికి సంబంధించి కథ అనేది సేమ్గా ఉండే అవకాశాలు ఉంటాయి, లేకపోతే రెండు వేరు వేరు జోనర్లు?
అది నాకు నిజంగా యాత్ర టూ అనేది ఎలాంటి సబ్జెక్ట్ నాకు తెలియదు నాకు అసలు అబ్సల్యూట్ నాకు అవగాహన లేదు. So I don't want comment on someone else's film.
Telugu Desam పార్టీని ఎప్పుడూ టార్గెట్ చేయలేదు. తాను తీస్తున్న సినిమాల్లో చంద్రబాబు రెండు సినిమాల్లో కూడా ఉన్న నేపథ్యంలోనే ఆ పరిస్థితి వచ్చింది కాబట్టి తనతో ఢీకొనాలంటే వాళ్ళు కూడా సినిమా తీయాలి తప్ప వేరే విధంగా కుదరదని అయితే వర్మ చెప్తున్నారు. కెమెరా పర్సన్ లక్ష్మణ్తో శ్రీకాంత్ అండి, విజయవాడ.